Welcome to me Srinu the traveller.
Start చేసి.
నేను క్షీరసాగర్ వేణుగోపాల్, సన్ ఆఫ్ రాజన్న, bhavasar kshatriya మండలి ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్షునిగా bhavasar బంధువుల సహకారంతో మన bhavasar కుటుంబ సమాజ శ్రేయస్సు కొరకై నేను నిస్వార్థ, నిష్పక్ష, నిర్భయంగా సర్వ భవసార్లకు అనుకూలమై పెద్దలకు విధేయుడనై నాకు అప్పచెప్పిన ఈ బాధ్యతను త్రికరణ శుద్ధిగా నిర్వర్తించగలరని అంతఃకరణ శుద్ధితో ప్రమాణం చేయుచున్నాను.
నేను క్షీరసాగర్ అనిల్, సన్ ఆఫ్ విజయ్ కుమార్, bhavasar kshatriya మండలి ఉమ్మడి వరంగల్ జిల్లా ప్రధాన కార్యదర్శిగా bhavasar బంధువుల సహకారంతో మన వరంగల్ bhavasar కుటుంబ సమాజ శ్రేయస్సు కొరకై నేను నిస్వార్థ, నిష్పక్ష, నిర్భయంగా సర్వభవసారులకు అనుకూలుడనై పెద్దలకు విధేయుడనై నాకు అప్పచెప్పిన ఈ బాధ్యతను త్రికరణ శుద్ధిగా నిర్వర్తించగలనని అంతఃకరణ శుద్ధితో ప్రమాణం చేయుచున్నాను.
నేను మహేంద్రకర్ భాస్కర్, సన్ ఆఫ్ శంకర్, bhavasar kshatriya మండలి ఉమ్మడి వరంగల్ జిల్లా కోశాధికారిగా bhavasar బంధువుల సహకారంతో మన వరంగల్ bhavasar కుటుంబ సమాజ శ్రేయస్సు కొరకై నేను నిస్వార్థ, నిష్పక్ష, నిర్భయంగా సర్వ భవసార్లకు అనుకూలుడనై పెద్దలకు విధేయుడనై నాకు అప్పజెప్పిన ఈ బాధ్యతను త్రికరణ శుద్ధిగా నిర్వర్తించగలనని అంతఃకరణ శుద్ధితో ప్రమాణం చేయుచున్నాను.
నేను భోజే కృష్ణ, సన్ ఆఫ్ సురేందర్, bhavasar kshatriya మండలి ఉమ్మడి వరంగల్ జిల్లా జాయింట్ సెక్రటరీ, bhavasar బంధువుల సహకారంతో మన వరంగల్ bhavasar కుటుంబ సమాజ శ్రేయస్సు కొరకై నేను నిస్వార్థ, నిష్పక్ష, నిర్భయంగా సర్వ భవసార్లకు అనుకూలుడనై పెద్దలకు విధేయుడనై నాకు అప్పచెప్పిన ఈ బాధ్యతను త్రికరణ శుద్ధిగా నిర్వర్తించగలనని అంతఃకరణ శుద్ధితో ప్రమాణం చేయుచున్నాను.
All the best.
ఇక్కడ ఉన్నారు.
నేను మహేంద్రకర్ రాజేష్ సన్నాఫ్ ఈశ్వర్, bhavasar kshatriya మండలి ఉమ్మడి వరంగల్ జిల్లా ఉపాధ్యక్షునిగా bhavasar బంధువుల సహకారంతో మన వరంగల్ bhavasar కుటుంబ సమాజ శ్రేయస్సు కొరకై నేను నిస్వార్థ నిష్పక్ష నిర్భయంగా సర్వ భవసార్లకు అనుకూలునై పెద్దలకు విధేయుడనై నాకు అప్పజెప్పిన ఈ బాధ్యతను త్రికరణ శుద్ధిగా నిర్వర్తించగలనని అంతఃకరణ శుద్ధితో ప్రమాణం చేయుచున్నాను.
నేను క్షీరసాగర్ అమర్నాథ్ సన్ ఆఫ్ లక్ష్మణరావు, bhavasar kshatriya మండలి ఉమ్మడి వరంగల్ జిల్లా ఉపాధ్యక్షునిగా bhavasar బంధువుల సహకారంతో మన bhavasar కుటుంబ సమాజ శ్రేయస్సు కొరకై నేను నిస్వార్థ నిష్పక్ష నిర్భయంగా సర్వ భవసార్లకు అనుకూలుడనై పెద్దలకు విధేయుడనై నాకు అప్పజెప్పిన ఈ బాధ్యతను త్రికరణ శుద్ధిగా నిర్వర్తించగలనని అంతఃకరణ శుద్ధితో ప్రమాణం చేస్తున్నాను.
మీ అందరు కొద్దిగా వెనుక పోయి.